లూకాసు వార్త ఇరవై నాలుగో అధ్యాయము చదువుకుందాం ఆదివారంన తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి వద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాగి తొల్లింపబడి చూచి లోపలికి వెళ్ళిరి కానీ ప్రభువుని యేసు దేహము వారికి కనబడలేదు ఇందును గూర్చి వారికి ఏమయో తోచక ఉండగా ప్రకాశమనమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యద్ద నిలవబడిది వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు ఆయన ఇక్కడ లేడు ఆయన లేచి ఉన్నాడు ఆయన ఇంకా గలీలీలో ఉన్నప్పుడు మనుష కుమారుడు పాపిష్ఠులైన మనుషుల చేతికి అప్పగింపబడి శిలువ వేయబడి మూడవదైన మందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొనిడని వారితో అని అప్పుడు వారు ఆయన మాటలు జ్ఞాపకం చేసుకుని సమాధార్థి నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నయ్యూ పదునకొండకు శిష్యులకు దక్కిన వారందరికీ తెలియజేసేరు ఈ సంగతులు అపోస్తులతో చెప్పిన వారెవరనుక మగ్ధులేనియమర్యాయున్నాయుగు తెల్లి అయిన మర్యాయు వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలను అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడిన గనుక వీరు వారి మాటలు నమ్మలేదు అయితే పేతురు లేచి సమాధి అత్తకు పరిగెత్తుకుని పోయి వంగి చూడగా నారబట్టలు మాత్రము విడిగా కనబడింది అతడు జరిగిన దానిని కూర్చి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళిన ఇదిగో ఆ దిన ముందే వారిలో ఇద్దరు ఇరుచిలుకు ఆమడ దూరమున ఉన్న ఎంఐఐ అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన సంగతులన్నింటిని కూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి వారు సంభాషించుచు ఆలోచించుకుని చుండగా ఏసుగు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచాను అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారు కన్నులు మూలబడిన ఆయన మీరు నడుచుచూ ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగుగా వారు దుఃఖముక్కలే నిలిచిరి వారిలో క్లియోపా అనువాడు ఇరుషులేములో బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీవొకడవే ఎరుగవా అని ఆయనను అడిగిన ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు నజరేయడం ఏసును కూర్చిన సంగతులే ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోనూ వాక్యములోనూ శక్తిగల ప్రవక్తయి ఉండెను మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఎలాగ మన శిక్షకు అప్పగించి సిలివై వేయించురో నీకు తెలియదా ఇస్రాయలను విమోచింపబోయేవాడు ఈయన అని మేము నిరీక్షించి ఉంటున్నాం ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములు ఆయన అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయం కలగజేసింది మాతో కూడా ఉన్నవారిలో కొందరు సమాధి వద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనిరు కానీ ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరు అందుకైనా అవివేకులారా ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమొదిలారా క్రీస్తు ఇలాగ శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగాము కాదా అని వారితో చెప్పి మోషేయు సమస్త ప్రవక్తులను మొదలుకొని లేఖనులన్నిటిలో తను కూర్చున్న వచనముల భావము వారికి తెలిపిన ఇంతలో తాము వెళ్ళిచున్న గ్రామం దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళునట్లు అగబడగా వారు సాయంకాలం కావచ్చినది ప్రొద్దు మాతో కూడా ఉండుమని చెప్పి ఆయనను బలవంతం చేసేది గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళి ఆయన వారితో కూడా భోజనం కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారు కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపెట్టిరు అంతటా ఆయన వారికి అదృశ్యుడైన అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడచ్చు లేఖనమును మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకుని ఆ గడిలోనే వారు లేచి ఎరుసలోములకు తిరిగి వెళ్ళగా పదనకొండుగురు శిష్యులను వారితో కూడా ఉన్నవారును కూడి వచ్చి ప్రభువు నిజముగా లేచి సిమూనకు కనబడినని చెప్పుకొని చుండేది వారిది విని త్రావల జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకు ఎలాగో తెలియబడినో అది తెలియజేసరి వారు ఎలాగూ మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచి మీకు సమాధానం కానీ వారితో అనిను అయితే వారు దిగులుపడి భయాకాంతులే భూతము తమకు కనబడినని తలంచిరి అప్పుడైనా మీరెందుకు కలవరబడుచున్నారు హృదయం మీ హృదయములలో సందేహములు పుట్టనేలా నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి నన్ను పట్టి చూడుడి నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకుండు అని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపాను అయితే వారు సంతోషము చేత ఇంకా నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఆయన ఇక్కడ మీ వద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగాను వారు కాల్చిన చేప ముక్కలను ఆయనకిచ్చింది ఆయన దాన్ని తీసుకొని వారు ఎదుట అంతట ఆయన మోసే ధర్మశాస్త్రములోనూ ప్రవృత్తల గ్రంథంలోనూ కీర్తనలోనూ నన్ను నన్ను వ్రాయబడినయు నెరవేరవరనని నేను మీ వద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను అప్పుడు వారు లేఖనములు గ్రహించున్నట్లుగా ఆయన వారి మనసును తెలిసి ీస్తు శ్రమపడి మూడవ జనమున మృతులలో నుండి లేచుననియూ ఎలుషులేం మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణయు ప్రకటింపబడిననియూ వ్రాయబడి ఉన్నది ఈ సంగతులకు మీరే సాక్షులు ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకు పంపుచున్నాను మీరు పైనుండి శక్తి పొంది వరకు పఠనంలో నిలిచి ఉండుడని వారితో చెప్పింది ఆయన పెత్తనయ్య వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించాను వారిని ఆశీర్వించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యక్షింపబడి పరలోకమునకు ఆరోహుడాయ్యను వారు ఆయనకు నమస్కారము చేసి మహా ఆనందముతో తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయంలో ఉండి దేవుని స్తోత్రం చేయుచుండిరి